హలో ఫ్రెండ్స్, ఈ బండి పేరు మీకు తెలిసే ఉంటుంది. దీని పేరే పావుబాజీ బండి, గోబీ పానీపూరి బండి అని అంటారు. ఇలాంటిది ప్రతి సెంటర్, ప్రతి టౌన్లలో కూడా ఇది ఉండి తీరాలి, ఉండి ఉంటుంది ఖచ్చితంగా. ఇది ఆడ మగ ముసలి ముతక అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ తినేటువంటి వంటలు ఇక్కడ తయారు చేస్తారు. వంటలంటే ఇదే పానీపూరి, గోబీ మసాలా ఇటువంటివి వెరైటీలు ఇక్కడ చేస్తూ ఉంటారు. చూడండి, పానీపూరికి ఐటమ్స్ అన్ని సిద్ధంగా పెట్టుకున్నాడు. ఒకవైపు గోబీలు అన్నీ ఉడకబెట్టేసి అక్కడ దాంట్లో మసాలాలు యాడ్ చేసి, ఏ ఉప్పు, కారం, పసుపు, తర్వాత దానికి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ ఇంకా ఏవేవో కొన్ని కొన్ని ఎక్స్ట్రాలు యాడ్ చేసి దాంట్లో కలిపి కస్టమర్స్కు ఆ దారిన పోయే వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇలా ప్లేట్ 30 రూపాయలు, సారీ హాఫ్ ప్లేట్ 30, ఫుల్ plate వచ్చేసి 60 రూపాయలు అంట అండి.
గోబీ ఒకటి, పానీపూరి పంపించండి.
అదేంటో మరి ఫుల్ మీల్స్ కూడా కొన్ని కొన్ని చోట్ల 60 రూపాయలకి వస్తాయి. కానీ ఇలాంటి గోబీ మసాలాలకు, గోబీకి పానీపూరికి ఉన్నటువంటి డిమాండ్ అట్టా ఇట్టా డిమాండ్ కాదు. అండ్ ఎస్పెషల్లీ అమ్మాయిలు అయితే మాత్రం ఇంకా చెప్పనక్కర్లేదు. కాలేజీ, స్కూల్స్ సెంటర్స్లలో అదే పనిగా వచ్చి ఈ పావుబాజీ బండి దగ్గరికి వచ్చేసి ఈ పానీపూరి తినేసి, తర్వాత గోబీ తినేసి, వీలైతే రెండు ఐటమ్స్లు తిని చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
అన్న 20 కింద. అన్న 20 రూపీస్
చూడండి ఎలా పెడుతున్నాడు కస్టమర్కు. అంతే, చిన్న స్పూన్తో నాలుగే నాలుగు ముక్కలు వేస్తున్నాడు. మరీ మటన్ ముక్కల్లాగా వేస్తున్నాడు. కానీ అడ్జస్ట్మెంట్ అదే తింటే చాలనేంత ఫీలింగ్స్తో అది వేసుకొని ఆ నోరు టేస్ట్ ఊరించుకొని ఆ సప్పరించుకొని ఎంజాయ్ చేస్తూ తినిపోతూ ఉంటారు. చూడండి, అంతే, స్పూన్లో 4 తునకలు వస్తాయి, 4 ముక్కలు వస్తాయి. దానికి మరీ మసాలా యాడ్ చేస్తాడు, అన్ని ఆనియన్స్ వేస్తాడు. అది దీనికి ఉండేటువంటి గొప్ప టాలెంట్.